మీకు బడుగు బలహీన వర్గాలు అంటే నచ్చదు దొర మీ దొరబుద్ధేతో చూపించుకుంటున్నారు అందుకే నేను దొర అంటున్నాను నేను బడుగు బలహీన వర్గాలకి గౌరవం ఇవ్వడం నేర్చుకోండి అదే బడుగు బలహీన వర్గాలు బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్సీ కానీ మైనార్టీ కానీ లేకపోతే మీరు ఈరోజు ఈ పొజిషన్లో ఎక్కడ ఎలా ఉంటారు మీరు గతంలో ముఖ్యమంత్రి ఎలా అయ్యారండి మీ దొరలు ఒక్కడే వేస్తారా ఇంతమంది ఓటు అయ్యబట్టి మీరు ముఖ్యమంత్రి అయ్యాడు ఇంతమంది త్యాగం చేయబట్టి మీరు ముఖ్యమంత్రి అయ్యారు అది గుర్తుపెట్టుకోండి దొరగారు నిన్న వేయడం కాదు రామలప మీద మీలా పిరిగి పందని నేను మాత్రం కాదు గత్తున్న మహిళని త్యాగం చేసిన మహిళని నా ఆస్తులు అమ్మి పెట్టారు తెలంగాణకి ప్రతి రోజు మీద నన్ను అవమానించారు నాతో పని చేయించారు నేను ఉద్యమాలు చేశాను నా పార్టీ నా తల్లి తెలంగాణ పార్టీ ఉంటే మీరు హింస పెట్టి పెట్టి ఆ రోజు జయశంకర్ గారిని నా దగ్గర పంపించి విలీనం చేయండి విలీనం చేయండి అని చెప్పింది మీరు కాదా నేను విలీనం చేస్తానన్నానా నేను